డీటెయిల్స్ చూస్తే రాజమహేంద్రవరం gastro society Indian society of gastroenterology A P chapter సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీల్లో స్థానిక మంజీరా సరోవర్ హోటల్లో ఆరవ రాష్ట్ర స్థాయి సదస్సు జరుగుతోంది. ఈ నేపథ్యంలో రాజమహేంద్రవరం గ్యాస్ట్రో సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ అగస్త్యరాజు శ్రీనివాసరావు స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సెక్రటరీ డాక్టర్ వి శ్రీరాములు, కోశాధికారి డాక్టర్ ఉమాకాంత్, ఉపాధ్యక్షులు డాక్టర్ కె వరుణ్లతో కలిసి మాట్లాడారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న ఈ సదస్సులో గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టులో వివిధ విభాగాలకు సంబంధించిన నూట డెబ్బై మంది వరకు పాల్గొంటారని తెలిపారు. వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వీసీ డాక్టర్ బాబ్జీ సదస్సు ప్రారంభిస్తారని తెలిపారు.
విషయాలు అవన్నీ తెలుసుకోవడం గురించి, ఇంకా ట్రీట్మెంట్ మంచిగా అందించడం గురించి ఈ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాం అండి. దీనికి ఆల్మోస్ట్ ఆల్ నూట డెబ్బై మంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అటెండ్ అవుతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణ, రాజ మన ఆంధ్రాలో ఉన్న మొత్తం పెద్ద పెద్ద గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అందరూ అటెండ్ అయ్యి వాళ్ళు చేసిన కేసులు రకరకాల ఇవన్నీ కూడా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి వాటిని అన్నింటినీ మళ్ళీ మేము వైద్యంలో ఎలా ఉపయోగించాలి ఎలా అనేది ఇవన్నీ చెప్తారండి. ఇది మేము twenty sixth twenty seventh twenty eighth జరుగుతుంది మంజీరా హాల్లో. దీనికి నాగేశ్వర రెడ్డి గారు కూడా వస్తున్నారు. ఆయనే కాకుండా చెన్నై నుంచి, తర్వాత బెంగళూరు నుంచి కూడా పెద్ద గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అందరూ వస్తున్నారు. ఈ ఈ మొత్తం అందరికీ ఉపయోగపడుతుంది అనేసి మేము ఆలోచించి అనుకుంటున్నాం అండి. Okay, thank you.
ఈ ఫంక్షన్ ఆర్గనైజ్ చేస్తుంది ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ శ్రీరామ్ గారు. ఈ కమిటీకి చైర్మన్, ఈ కమిటీ ప్రెసిడెంట్ డాక్టర్ ఉమాకాంత్ గారు అండ్ వైస్ ప్రెసిడెంట్ వరుణ్ గారు, సెక్రటరీ డాక్టర్ స్వప్నిక, మిగతా మెంబర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఇప్పుడు సెక్రటరీ గారు మాట్లాడతారు.
నా పేరు డాక్టర్ వరుణ్ అండి. రాజమండ్రిలో దానవాయిపేటలో హాస్పిటల్ నాది, Varun gastro and liver care అని. సో ఆల్రెడీ సార్ చెప్పిన విధంగా ఈ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిత్న మొత్తం స్టేట్ వైజ్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అందరూ మీటింగ్, ఐఎస్జికాన్ అంటారు అది, ఏపీ స్టేట్ చాప్టర్ అది. అది ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఊర్లో జరుగుద్ది. లాస్ట్ ఇయర్ నెల్లూరులో జరిగింది, అంతకు ముందు సంవత్సరం గుంటూరు, కాకినాడ అన్నీ అయింది. ఈసారి ఈ సంవత్సరం మనది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్సెస్, మా గ్యాస్ట్రోఎంట్రాలజీలో ఉన్న లేటెస్ట్ అడ్వాన్సెస్, ఇంకా పేషెంట్స్కి ఎంతవరకు బెటర్గా చేయగలం, ఎంతవరకు పేషెంట్స్ దగ్గరికి బెటర్గా తీసుకెళ్ళగలం, వాళ్ళ అవగాహన ఎలా కల్పించాలి ఏంటి అనే ముఖ్య ఉద్దేశంతో మీటింగ్ ఉంటుంది. దాంతోపాటు కొత్తగా వచ్చిన మందులు కానీ, కొత్తగా వచ్చిన ప్రొసీజర్స్ కానీ ఇవన్నీ కూడా డిస్కస్ చేసి దాన్ని అప్రూవ్ చేయటం కానీ, ఎంతవరకు ఉపయోగం ఉంది ఇవన్నీ వీటి ద్వారా చర్చించి ఒక కమిటీగా డిసైడ్ చేసుకుని డిసైడ్ చేస్తామండి ఫైనల్గా. సో వీటికి మెయిన్ ఉద్దేశం ప్రజలకి ఇంకా ఎక్కువ గ్యాస్ట్రో సమస్యల గురించి అర్థమయ్యేలా తీసుకెళ్ళటం, అవగాహన కల్పించడం, తద్వారా గ్యాస్ట్రో మరియు లివర్ కూడా, లివర్ సమస్యలు కూడా మనకి ఇప్పుడు అధికంగా పెరుగుతున్న సందర్భంగా ఆ రెండు అవగాహన ఎక్కువ కల్పించి ప్రజల్లో తీసుకెళ్తే మనకి ఇంకా బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా యూజ్ ఎక్కువ ఉంటుంది. సో మీరందరూ తప్పకుండా వచ్చి అది విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
కృతజ్ఞతలు. అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్గా అయింది, మమ్మల్ని క్షమించమని కోరుతున్నాం. ఫస్ట్ ఈరోజు ముఖ్యంగా మేము ఏర్పాటు చేసిన ఏంటంటే, రాజమండ్రిలో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ల సమావేశం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్త సమావేశం. ఈ రాష్ట్రం నుంచి సుమారుగా నూట ముప్పై మంది డాక్టర్లు వస్తున్నారు. దాంట్లో అందరూ కూడా గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులే. వీళ్ళందరూ వివిధ రంగాల్లో నిష్ణాతులే ఉన్నారు. వివిధ రంగాలు అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీలో వేరే లివరు, ప్యాంక్రియాసు, పేగులు అన్నీ ఉంటాయన్నమాట. ఈ ఈ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు. ఈ అందరికీ ముఖ్యమైనటువంటి ఇది ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి association past president doctor Naresh Bhatt అని బెంగళూరు నుంచి, తర్వాత డాక్టర్ చంద్రశేఖర్ గారు అని చెప్పేసి ఆయన కూడా ప్రెసిడెంట్, ఈ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అసోసియేషన్ పాస్ట్ ప్రెసిడెంట్. ఆయన అమెరికన్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ సొసైటీలో కూడా మెంబర్ అనమాట, ఆయన అంటే ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఆయన. సో ఆయన కూడా వచ్చి ఈ సమావేశానికి హాజరవుతున్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితమైన వారు, మీ అందరికీ తెలిసిన వారు పద్మశ్రీ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ నుంచి వస్తున్నారు. ఆయనతో పాటు Asian Institute of Gastroenterology team మిగతా నలుగురు నలుగురు డాక్టర్లు కూడా వచ్చి ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఈ సమావేశంలో ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించినటువంటి సిఎంఈ అంటే మార్పులు, అడ్వాన్స్మెంట్స్ ఏమేమి జరుగుతున్నాయి, ఇంకా కొత్త ఏమేమి రాబోతున్నాయి, ఎలా చేయాలి అనేటువంటి వాటి గురించి మాకు ఇది ఉన్న వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటము, అలాగే నేర్పటము, వాటి గురించి నేర్చుకోవటం అన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ అదే కాకుండా మా మెంబర్స్ అందరూ కూడా వాళ్ళు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా ఈ సమావేశంలో నేర్చుకోవడం జరుగుతుంటుంది. సో ఈ సమావేశంకి రేపు ఇరవై ఏడవ తారీఖు మార్నింగ్ మొదలవుతుంది. ఇరవై ఏడు సాయంత్రము ఆరు గంటలకి ప్రెస్ మీట్ జరుగుతుంది. ఆ ప్రెస్ మీట్కి నాగేశ్వర రెడ్డి గారు, నరేష్ భట్ గారు, చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ హాజరవుతారు. సో ఆ ప్రెస్ మీట్కి మీరు అందరినీ రావాల్సిందిగా ఆహ్వానించడానికి వచ్చాము మేము. ఇప్పుడు మీరందరూ వచ్చి వారి దగ్గర నుంచి సందేశాలు తీసుకుని ప్రజలకు అందజేస్తారని ఆశిస్తున్నాను.